Valmiki Ramayanam 65వ సర్గ. వానరులు వరుసగా తమకు ఎగురుటకు ఉన్న శక్తిని గూర్చి చెప్పుట, జాంబవంతుడు అంగదులు మాట్లాడుకొనుట, జాంబవంతుడు హనుమంతుని ప్రేరేపించుటకై అతని దగ్గరికి వెళ్ళుట. గజుడు, గవాక్షుడు, గవయుడు, శరభుడు, గంధమాదనుడు, మైందుడు, ద్వివిదుడు, సుసేనుడు, జాంబవంతుడు ఆ వానర శ్రేష్ఠులందరూ ఎగరటానికి తమ తమ శక్తిని గూర్చి క్రమముగా అక్కడ చెప్పారు. అప్పుడు నేను 10 యోజనముల దూరము ఎగురగలను అని గజుడు చెప్పాడు. నేను 20 యోజనాల దూరం వెళ్ళగలను అని గవాక్షుడు చెప్పాడు. ఓ వానరులారా, నేను 30 యోజనములు వెళ్ళగలను అని శరభుడు, 40 యోజనాలు వెళ్ళగలనని వృషభుడు, నేను నిస్సంశయముగా 50 యోజనములు వెళ్ళగలనని మహాతేజస్శాలి అయిన గంధమాదనుడు, నేను 60 యోజనములు వెళ్ళగలను అని మైందుడు, నేను నిస్సంశయముగా 70 యోజనములు ఎగరగలనని మహాతేజస్శాలి అయిన ద్వివిదుడు, నేను 80 యోజనములు వెళ్ళగలనని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని గొప్ప తేజస్సు బలము గల వానరశ్రేష్ఠుడైన సుషేనుడు చెప్పారు. అక్కడ వానరులందరూ అట్లు పలుకుతూ ఉండగా వారి అందరిలోకి పెద్దవాడైన జాంబవంతుడు వాళ్లతో ఆదరపూర్వకముగా ఇట్లు పలికాడు. పూర్వం మాకు కూడా ఎగురుటకు ఏదో కొంత పరాక్రమం ఉండేది. కానీ ఇప్పుడు మేము చివరి వయసులో ఉన్నాము. కానీ ఇట్టి పరిస్థితుల్లో ఏ కార్యమును సుగ్రీవుడు రాముడు తప్పక చేయవలయునని నిశ్చయించుకుని ఉన్నారో దానిని మనము ఉపేక్షించుట మంచిది కాదు. ఇప్పుడు మాకు ఎంత గమనశక్తి ఉన్నదో వినండి. నేను నిస్సంశయముగా 90 యోజనముల దూరం వెళ్ళగలను. జాంబవంతుడు ఆ వానరశ్రేష్ఠులందరితో ఇంకా ఇట్లా పలికాడు. పూర్వము నాకు గమన విషయమునందున్న శక్తి ఇంత మాత్రమే కాదు. పూర్వం బలిచక్రవర్తి చేసిన యజ్ఞం నందు 3 లోకములను ఆక్రమించుకున్న సర్వసమర్థుడు నిత్యుడు అయిన త్రివిక్రమునకు నేను ప్రదక్షిణము చేశాను. అట్టి నేను ఇప్పుడు వృద్ధుడనగుటచే ఎగురుటకు నా శక్తి తగ్గిపోయింది. పూర్వము నేను యవ్వనములో ఉన్నప్పుడు నాకు సాటిలేని గొప్ప బలం ఉండేది. ఇప్పుడు నాకు ఈ వయసులో స్వయముగా వెళ్ళే శక్తి ఇంత మాత్రమే ఉన్నది. కానీ దీని చేత ఈ కార్యము సిద్ధించదు. తరువాత బుద్ధిమంతుడైన అంగదుడు వానరులలో శ్రేష్ఠుడైన ఆ జాంబవంతునితో ఉదారమైన అర్థము గల ఈ వాక్యమును ఆధారపూర్వకంగా పలికాడు. నేను ఈ సుదీర్ఘమైన 100 యోజనముల దూరం వెళ్ళగలను. కానీ తిరిగి వచ్చుటకు నాకు శక్తి ఉన్నదో లేదో నిశ్చయముగా చెప్పలేను. మాటలలో నేర్పరి అయిన జాంబవంతుడు అంగదునితో ఇట్లు పలికాడు. వానరులకు భల్లూకములకు నాయకుడవైన ఓ అంగద, నీకు ఎగురుటకు ఎంత శక్తి ఉన్నదో నాకు తెలియను. నీవు 1,00,000 యోజనముల దూరము కూడా వెళ్ళి తిరిగి వచ్చుటకు సమర్థుడవే. అయినను చేయవలసిన విధానం ఇది కాదు.
తండ్రి, ఇతరులను ఆజ్ఞాపించవలసిన ప్రభువును ఎన్నటికి పంపకూడదు కదా. ఓ వానరశ్రేష్ఠుడా, వీరందరూ నీవు పంపదగిన వారు. ఓ శత్రు సంహారకుడా, మాకు అధిపతిగా ఉన్న నిన్ను మేము రక్షించుకొనవలెను. సైన్యము తన స్వామిని రక్షించుకొనవలెను. ఇదియే విధింపబడిన మార్గము. శత్రు సంహారకుడా, ఓ తండ్రి, ఈ కార్యమునకు అంతకు నీవు మూలమైన వాడవు. అందుచేత నిన్ను రక్షింపదగిన వస్తువును వలె మేము ఎల్లప్పుడూ రక్షించుకొనవలెను. కార్యం యొక్క మూలమును సంరక్షించుకొనవలెను. కార్యమును ఎట్లు సాధించవలెనో తెలిసినవాడు చెప్పు నీతి ఇదే. మూలము స్థిరముగా ఉన్నప్పుడు మంచి ఫలముల నిచ్చు అన్ని గుణముల వాటి అంతటే అవే సిద్ధించును. సత్యమైన పరాక్రమము గలవాడవైన ఓ అంగదుడా, ఈ కార్యమునకు నీవే సాధనము. ఓ శత్రు సంహారకుడా, బుద్ధి పరాక్రమములు గల నీవే ఈ కార్యమును సాధించుటకు కారణమైన వాడవు. ఓ వానరశ్రేష్ఠుడా, నీవు మాకు రాజగుటచే పూజ్యుడైన వాలి కుమారుడవు. యువరాజు నగుటచే నీవు కూడా పూజ్యుడవు. మేము నీ సహాయము చేతనే కార్యమును సాధించుటకు సమర్థులమగుతున్నాము. మహాబుద్ధిమంతుడైన ఆ జాంబవంతుడు పలికిన మాటలు విని వానర నాయకుడు వాలి కుమారుడైన అంగదుడు మరల ఇట్లు పలికాడు. మరొక వానర శ్రేష్ఠుడు వెళ్ళక నేను వెళ్ళకపోయినచో మరలా మనము ప్రాయోపవేశనమే చేయవలసి ఉండును కదా. బుద్ధిశాలి అయిన సుగ్రీవుని ఆజ్ఞను నిర్వర్తించకుండగా తిరిగి అక్కడికి వెళ్ళినను మనము ప్రాణములను రక్షించుకొనగలమని నేను భావించలేను. ఆ సుగ్రీవుడు మిక్కిలి అనుగ్రహము చూపుటకు కోపము చూపుటకు కూడా సమర్థుడు. అతని ఆజ్ఞను నెరవేర్చకుండగా తిరిగి వెళ్ళినచో మనకు వినాశనము తప్పదు. ఇది అట్లే జరుగును. ఈ కార్యమునకు మరొక మార్గము లేదు. అందుచే అన్ని విషయములు తెలిసిన నీవే ఆలోచించవలెను. వీరుడు వానర శ్రేష్ఠుడైన జాంబవంతుడు అంగదుని మాటలు విని అతనితో ఉత్తమమైన వాక్యములు ఇట్లా పలికాడు. ఓ వీరుడా, ఈ కార్యమునకు లోపము కలుగదు. ఈ కార్యమును సాధించగల వానిని నేను ప్రేరేపించెదను. తరువాత వానరులలో మహావీరుడైన జాంబవంతుడు ప్రసిద్ధుడు, వానర శ్రేష్ఠుడు, వానరులలో మహావీరుడైన ఏకాంత ప్రదేశంలో సుఖముగా కూర్చొని ఉన్న హనుమంతుని ప్రేరేపించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందు కిష్కింధకాండలో 65వ సర్గ సమాప్తము.